వైసీపీ ప్రభుత్వ హయాంలో డిపార్ట్మెంట్ విధుల కంటే అధికార పక్ష నేతల పట్ల స్వామి భక్తికే ప్రాధాన్యత ఇచ్చారు పలువురు పోలీసు అధికారులు. కూటమి ప్రభుత్వం పగ్గాలు చేపట్టగానే పోలీస్ శాఖలో ఉన్నత స్థాయి నుంచి ప్రక్షాళన చేపట్టి సమర్థతకే పట్టం కడుతూ వస్తుంది. ఆ క్రమంలో జిల్లా స్థాయిలో వైసీపీ కార్యకర్తల్లా పనిచేసిన వారి లిస్ట్ స్క్రూటినీ చేస్తోంది. అయినా కొన్ని జిల్లాల్లో పలువురు అధికారులు తమ వైఖరి మార్చుకోలేకపోతుండటంతో కూటమి నేతల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతూనే ఉంది. దాంతో ఇప్పుడు అలా స్వామి భక్తి ప్రదర్శిస్తున్న డీఎస్పీ స్థాయి అధికారులపై వేటు పడుతోంది.
ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో వైసీపీతో అంటకాగిన పలువురు డీఎస్పీలపై బదిలీ వేటు పడింది. తాడిపత్రి, రాజంపేటలో వైసీపీ కోసం ఆ పార్టీ నాయకుడిలా పనిచేశారని ఆరోపణలు ఎదుర్కొన్న డీఎస్పీ చైతన్యను తాజాగా బదిలీ చేశారు. డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆయన అనుచరులను డీఎస్పీ చైతన్య తీవ్రంగా వేధించారన్న అభియోగాలున్నాయి. ఈసీ ఆదేశాలతో చైతన్య రాజంపేటకు బదిలీ అయినా కూడా తాడిపత్రికి వచ్చి మరీ జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరులపై దాడి చేశారని ఆరోపణలు వెల్లువెత్తాయి. రాజంపేటలో కూడా వైసీపీ కోసం డీఎస్పీ చైతన్య పనిచేశారని, విపక్ష పార్టీ కార్యకర్తలు తీవ్రంగా వేధించారని విమర్శలున్నాయి. రాజంపేట పోలింగ్ సందర్భంగా కూడా ఆయన ఓవర్ యాక్షన్ కారణంగానే మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఫ్యామిలీ ఎన్నికల్లో గట్టెక్కిందని ఉన్నతాధికారులకు ఫిర్యాదులు వెళ్లాయంట. ఆ క్రమంలో ప్రభుత్వం మారాక కూడా తన వైఖరి మార్చుకున్న డీఎస్పీ చైతన్య ప్రస్తుతం పోస్టింగ్ లేకుండా మిగిలిపోయారు. కీలకమైన అమరావతి రాజధాని ప్రాంతంలోని తుళ్లూరు డీఎస్పీ అశోక్ కుమార్ గౌడ్పై కూడా బదిలీ వేటు పడింది. ఆయనకు కూడా పోస్టింగ్ ఇవ్వకుండా డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. తుళ్లూరు డీఎస్పీగా అశోక్ కుమార్ రాజధాని రైతులపై సినీ స్టైల్లో దౌర్జన్యం చేశారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అప్పట్లో అమరావతి రైతుల ఉద్యమాన్ని ఉక్కుపాదంతో అణిచివేయడానికి ఆయన విఫల ప్రయత్నాలు చేశారంటున్నారు. ప్రభుత్వం మారగానే ఆయనపై వేటు పడుతుందని అమరావతి ప్రాంత వాసులు భావించినప్పటికీ ఇప్పటికీ వారి అభీష్టం నెరవేరింది. తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ డీఎస్పీలను ప్రభుత్వం బదిలీ చేసింది. కుప్పం డీఎస్పీ శ్రీనాథ్ను ఇంటెలిజెన్స్కు బదిలీ చేశారు. అతి త్వరలో మరింత మంది డీఎస్పీలను ప్రభుత్వం బదిలీ చేయనున్నట్లు తెలిసింది. వైసీపీతో అంటకాగిన వారికి పోస్టింగ్ ఇవ్వకూడదని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. తాడిపత్రిలో పనిచేసి tdp నేతలపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన చైతన్యపై జేసీ అనుచరులు ఇరవై మూడు ప్రైవేట్ కేసులు వేశారు. చైతన్యపై శాఖాపరమైన విచారణ జరపాలని tdp నేతలు డిమాండ్ చేస్తున్నారు.
అనంతపురం జిల్లా తాడిపత్రిలో పోలింగ్ సందర్భంగా హింసాత్మక ఘటనలు తలెత్తిన విషయం తెలిసిందే. ఆ ఘటనలను అదుపు చేసే పేరిట కడప జిల్లా రాజంపేట డీఎస్పీ చైతన్య సీన్లోకి ఎంటరై నానా రచ్చ చేశారు. అసలు ఆయనను ఎవరు రప్పించారనే కోణంలో సిట్ దర్యాప్తు జరిగింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో డీఎస్పీ చైతన్య అరాచకాలు అన్నీ ఇన్ని కావు. తాడిపత్రిలో పనిచేసే సమయంలో వైసీపీ నాయకులు చెప్పిందే వేదంగా ఆయన పనిచేశారంట. శాంతి భద్రతల పరిరక్షణ పేరిట తాడిపత్రిలోని జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి మే నెల పద్నాలుగవ తేదీన అర్ధరాత్రి వెళ్లి డీఎస్పీ చైతన్య అక్కడ ఆయన చేసిన రాద్ధాంతం అంతా ఇంతా కాదు. అక్కడ ఉన్న కంప్యూటర్ ఆపరేటర్తో పాటు tdp కార్యకర్తలను చితకబాదారు. అప్పట్లో ఇదంతా వైసీపీ కావాలని చేయించిందంటూ ప్రచారం జరిగింది. మొత్తానికి చైతన్యపై ఇన్నాళ్లకు బదిలీ వేటు పడింది.